ఒక ఆయన నాకు ఇచ్చారు బాబు.
నీకిచ్చారా? ఎవరా ఇచ్చింది?
ఆరు బాబు.
నేనా నేనా ఇచ్చాను?
బయటపడిపోయింది నా మేము నెట్టకండి బాబు. ఎవరో చూడకుండా ఈ సంచిని మీ ఇంట్లో పెట్టమని మీరే కదా నాకు ఇచ్చింది.
బాబు, నన్ను సరిగా చూసి చెప్పు.
మిమ్మల్ని సరిగ్గా చూడలేడు బాబు. పదేళ్ళుగా మీ ఇంట్లో బట్టలు ఉతికేవాడిని. మీరు నాకు తెలియదా, నేను మీకు తెలియదా?
ఈయన ఇలా డబ్బు దాటేయించడం ఇదే మొదటిసారా? ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగిందా?
మొదటిసారి ఏంటి బాబు, ఇది ఐదోసారా ఆరోసారో?
చూసావా తాతయ్య, మన దగ్గర మంచివాడుగా నటించి మన కాళ్ళ కింద ఎంత పెద్ద గొయ్యి పడేతను.
బాబు
షటప్! అన్నం పెడుతున్న చేతిని నరకారం చూస్తావా? నిన్ను ఇంట్లో సొంత మనిషి కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారే, అటువంటి మనుషులకు అన్యాయం చేయడానికి నీకు మనసెలా ఒప్పిందయ్యా?
మేం డబ్బు అడిగితే లేదని చెప్పి లక్షలకు లక్షలు ఇంటికి చేరవేసుకుంటున్నాం అనమాట.
ఇలా ఎన్ని రకాలుగా ఎంత డబ్బు స్వాహా చేస్తున్నాడు రాక్షసుడు.
లక్ష్మి, తొందరపడకమ్మా.
ఆపకండమ్మా. ఈ పిల్లలందరినీ ఇంతప్పటి నుంచి భుజాల మీద ఎత్తుకుని ఆడించిన నా మీద వీళ్ళకెంతటి ఆప్యాయత ఉందో, ఎంత అభిమానం ఉందో ఇప్పుడే నేను మొదటిసారిగా తెలుసుకుంటున్నానమ్మా. బాబుగారు, నన్ను కనిపించిన తల్లి తర్వాత నేను గౌరవించే మొదటి వ్యక్తి మీరు. మీరు సాక్షాత్తు భగవత్ స్వరూపులనే నా నమ్మకం. నేను ఈ తప్పు చేయలేదని వీళ్ళందరికీ చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు. కానీ మీకు అమ్మగారికి చెప్పుకోవాలి. బాబు, నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను ఏనాడో జీవితంలో దొంగతనం చేశాను కదా బాబు. బాబు, మీరు కూడా ఈ అభియోగాన్ని నమ్ముతున్నారా బాబు?
తాతగారు నమ్ముతున్నారు, తెలుస్తూనే ఉందిగా.
ఇంకా ఆలోచిస్తావేంటి బావా? పోలీసులు ఫోన్ చేయి.
You are right.
అవును, అతను వదలకూడదు. పిలవండి పోలీసుల్ని.
వద్దు, ఎవరు పాపాన వాళ్లే పోతారు. అతన్ని వదలండి, వెళ్ళిపోమ్మనండి.
బాబు గారు,
ఇంకా ఇక్కడ నక్క వినయాలు ప్రదర్శించకు. ఇంత చేసినా నిన్ను పోలీసులకు పట్టించవద్దంటున్నారు తాతగారు. ఎంత ఉత్తములు! అటువంటి మనిషికి ద్రోహం తలపెట్టావు నువ్వు.
తాళాలు ఇటిచ్చి గేటు దాటవయ్యా పెద్ద మనిషి.
వెళతానయ్య గారు.
ఓకే మేనేజర్, సాయంకాలానికి రెండు బాటిల్ తెప్పించు.
మత్తు వదలండి అయ్యగారు. మండుతున్న నిప్పులను చూసి ఎర్రటి పళ్ళని భ్రమపడి పరిగెడుతున్నారు పిల్లలు.
సరే, కరెక్ట్ కరెక్ట్.
వాళ్ళని కాపాడుకోండి.
వచ్చే నెల నుంచి కాపాడుకుంటాను.
అట్టా సుతున్నావేంటత్తా?
కన్ను మూస్తే నువ్వు నీళ్లు పోస్తావని రెప్ప వాల్చకుండా చూస్తున్నాను.
పోయబ్బో గొప్పే.
అట్టా పోతావేంటి? నాకు పాలు పోయివా?
పోతానుండత. మొదటిసారి పిండిన పాలు కిట్టయ్యకి నైవేద్యం ఎట్టిగాని నేను పొయ్యను, లేకపోతే కళ్ళు పేలిపోతాయి. కిట్టయ్య నన్ను క్షమించు. ఏయ్ చెయ్యట్టుకున్నావేంటబ్బయా?
నువ్వు చేస్తుంది ఏటమ్మాయా?
పాలమ్మపోతున్నాను.
కాదు, నీళ్ళంబోతున్నావు.
ఎవరు నువ్వు?
గవర్నమెంట్ వాడిని, డిపార్ట్మెంట్ ఆఫ్ నాన్ కల్టిఫైయింగ్.
వామ్మో, గవర్నమెంట్ వాడివా? ఏం పని?
ఇలా పాలల్లో నీళ్లు పప్పులో రాళ్లు కలిపేవాడిని పట్టుకునే పని.
అట్టగా?
అట్టగే.
అబ్బబ్బే, నేను అస్సలు పాలలో నీళ్లు కలపను సారు. మా అత్త కూతురికి అజీర్ణంగా ఉందట, మంచి పాలు అరగవు, కాసి నీళ్లు కలిపిన పాలు ఇవ్వమ్మా అని బతిమాలితేను నేను ఈ పని చేశాను అంతే.
ఓహో, వాళ్ళింట్లో కలుపుకోవడం నీళ్ళు లేక పాపం నిన్ను కలిపేమందా? పద పోలీస్ స్టేషన్కే. పాలల్లో నీళ్లు కలిపినందుకు పదేళ్లు, అబద్ధం చెప్పినందుకు మూడేళ్లు, మొత్తం పదమూడేళ్లు జైలు శిక్ష వేస్తారు. హాయిగా రెస్ట్ తీసుకో. పదా పదా.
వామ్మో! సారు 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 నన్ను ఒగ్గే సారు, నన్ను ఒగ్గే.
పిలు, ఇంకా గట్టిగా పిలు.
అయ్యో
అది కట్టేసింది కానీ హైరాణ పడకు. పద.
సారు సారు సారు, నన్ను పోలీసులకు పట్టించుకో, నీకు దండ పెడతాను, నీ కాళ్ళు పెట్టుకుంటాను.
సరే, ఇది మొదటి తప్పని వదిలేస్తున్నాను. ఇంకొక్కసారి పాలల్లో నీళ్లు కలిపావో డిపార్ట్మెంట్ ఆఫ్ నాన్ కల్టిఫైయింగ్.
అబ్బే ఒట్టు సారు, నీ మీద ఒట్టు, ఇంకెప్పుడు పాలు నీళ్ళు కలపను సారు.
సరే వెళ్ళు. మీ అత్తకి నీళ్లు కలపని పాలు పోయి. డిపార్ట్మెంట్ ఆఫ్ నాన్ కల్టిఫైయింగ్.
పాలమ్మా పాలు, నీళ్లు కలపని పాలు, డిపార్ట్మెంట్ నాన్ కల్తీ ఫయ్యంగోళ్ళు ఒప్పుకున్న పాలు, పాలమ్మా పాలు.
ఇదిగో పిల్ల, ఓ అర లీటర్ పాలు పోయమ్మా.
ఇదిగో.
ఇదిగో డిపార్ట్మెంట్ ఆఫ్ నాన్ కల్టిఫైయింగ్, నడు పోలీస్ స్టేషన్కి.
ఎందుకబ్బాయా?
పాలలో నీళ్లు కలిపినందుకు మాయా?
నేను పాల్లో నీళ్లు కలిపిన సారు, ఒట్టేసేగా.
చా, అయితే ఇప్పుడు కలిపింది ఏమిటి?
నీళ్ళలో పాలు కలిపాను.
అయితే నేను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళను, పోలీసు వాళ్ళని ఇక్కడ పిలిపిస్తా.
వామ్మో వాయ్యో, నువ్వెక్కడ తిక్కలోడు అయ్యా? ఏలికెత్త కాలికి కాలికెత్త ఏలికెత్తున్నావు.
నడు పోలీస్ స్టేషన్కే. ముజికలై అలిన్ నమః.
ఏంటిది?
అదే సంస్కృతంలో దీవించా.
నీ దీవెనలు వద్దు, నీ బాస వద్దు గాని నువ్వెంత డబ్బిమ్మన్నా ఇత్తా, ఏం చేయమన్నా చేస్తా. ఇట్టా నా పరువు బజార్లో మాత్రం పెట్టొద్దు తండ్రి.
అలర్ట్ చేయండి. లే, నువ్వు పని చేస్తానంటే ఈ పాలు నీళ్లు కూడా ఎత్తను.
పెద్ద పని కాకపోతే చేస్తా. ఏంటో చెప్పు.
నాకు పని ఇప్పించవా?
పనా? మరి నీ డిపార్ట్మెంటు నాన్ కల్టిఫైయింగు.
అబ్బే ఉత్తినే అమ్మా, అంత పెద్ద ఉద్యోగం చేయడానికి నేనేమన్నా చదువుకున్నానే పెట్టానా? నేను నీ టైపే ఏలుముద్ర.
వామ్మో వాయ్యో, ఎంత నాటకం ఆడావయ్యా అందగాడా, అదిరి సచ్చాననుకో.
నేను ఊరికి కొత్త సుబ్బులు, ఏదైనా పని చూసి పెట్టవు.
నా పేరు తెలుసుకున్నావన్నమాట. మరి నీ పేరు?
రాంపండు.
జాంపండులా ఉంటే దొరబాబు అనుకున్నాను, ఒట్టి రాంపండువే అన్నమాట. సరే సరే పద, పనిపిత్త. అయ్యో, మీరు ఉడుతున్నారంటమ్మా?
పని మనుషులు ఎవరూ రాలేదే.
మేనేజర్ గారు వెళ్ళిపోయాక పనోళ్ళందరూ తోకలు జాడిస్తున్నారమ్మా.
నిజమే, ఒక్కళ్ళు కూడా మాట వింటలేదు.
అట్టా తోక జాడించకుండా చక్కగా బుద్ధిమంతుళ్ళ ఇంటడు పని చేసుకుపోయే కుర్రని చూపిస్తాను, పనిలో పెట్టుకుంటారమ్మా?
నిక్షేపంగాను ఇరవై నాలుగు గంటలు ఇక్కడే పడిండి ఇల్లు చూసుకోవడానికి మనిషి అవసరం. ఎవరే అతను?
చెప్పడం ఎందుకు, చూపిస్తాగా. రాంపండు,
దండాలమ్మ గారు.
నమస్కారం.
ఇతనేమ్మా రాంపండు.
నమ్మకస్తుడేనంటావా?
చాలా నమ్మకస్తుడమ్మా.
నీకు తెలిసిన వాడో మీ బంధువు అయితే నాకే అభ్యంతరం లేదు, పనిలోకి రమ్మను.
నేను దాని బంధువునామ్మ గారు, అది నా అత్త కూతురు. చిన్నప్పుడు శివుడు ముక్కేసుకుని ఎంత ఉండేది. ఇక ఇంటి పని గురించి మీరేం పట్టించుకోదమ్మ గారు. ఇల్లు ఓడవడం దగ్గర నుంచి అన్నం వండడం వరకు అన్ని నేనే చూసుకుంటాను.
మంచి మాటకారువేరా అబ్బాయి.
ఆ ఓడవడం అయిపోయింది అమ్మగారు, తర్వాత పని చెప్పండి. నాకు పని తర్వాత పని, పని తర్వాత పని, పని తర్వాత పని ఉండాలి, మధ్యన కాలు రాకూడదు.
సరే లోపలికి రా.
అలాగే ఆ వతానే సుబ్బులు, మామని జాగ్రత్తలు చూసుకో.
నేను నీకు అత్త కూతురునా? చెప్తాను చెప్తాను. సనువిత్తే అసలు సంకనక్కిసిలా ఉన్నాడు.